Om Sai master, Om Sai master, Om Sai master. 2024 సంవత్సరం మార్చి నెల 6వ తేదీ సద్గురుమూర్తుల పాదపద్మములకు మన్నవ సత్యం పుష్పాంజలి సమర్పిస్తున్నాడు మిత్రులారా. ఈరోజంతా నేను గుమ్మనంపాడులో జరుగుతున్నటువంటి మా సోదరి దివ్యజనని, మా మంగక్క సద్గురు దివ్యజనని సాయి మాస్టర్ లీలా కళ్యాణ మహోత్సవం ప్రత్యక్ష ప్రసార దర్శనం చేసుకుంటూ గడిపాను. సాయినాథ దత్తపాదక నామము స్మరిస్తూ దివ్యజనని మాస్టర్ దంపతులను స్మరిస్తూ మనలందరినీ అనుగ్రహించమని ప్రార్థించాను. వారు మనకి లోక కళ్యాణం కలుగుతుందని ఆశీర్వదిస్తారు. మిత్రులారా, నా వివాహం కూడా మార్చి 6వ తారీఖునే జరిగింది. మాస్టర్ గారి ముహూర్తం పెట్టించి స్వయంగా మా కళ్యాణం జరిపించి ఆశీస్సులు అందజేశారు. ఆ స్మృతులు, బనగానపల్లిలో జరిగినటువంటి మా సోదరి వివాహ స్మృతులు అన్నీ గుర్తు తెచ్చుకుంటూ ప్రత్యక్ష ప్రసారం దర్శనం చేసుకుంటూ ఈ రోజంతా గడిపాను.
తల్లిదండ్రులమైనా కన్యాదానం ఉంటే అల్లుడి కాళ్ళు పట్టుకోవాల్సిందే, కడగాల్సిందే, నీళ్లు చల్లుకోవాల్సిందే.
సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మమావహ జాతవేదో లక్ష్మీమనపగామినీ యస్యాం హిరణ్యపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
నాకు 2 సార్లు అయినాయి, ఇంకొద్దు. ఏమండి సంగతి వచ్చినప్పుడు కారణం ఏంటంటే అమ్మవారి పాదాలు కూడా భక్తులైనటువంటి వేదమ్మ దంపతులు ఆ తల్లికి ఆ అత్తకు పాదాలు కడుగుతూ ఆ అల్లుడు కళ్యాణ సమయంలో చక్కగా వారు సమ్మోదాన్ని అందిస్తూ ఉన్నారు.
సహస్రశీరసం దేవం విశ్వాక్షం విశ్వశంభవం విశ్వన్నారాయణం దేవమక్షరం పరమం పదం విశ్వరః పరమాన్ నిత్యం
అమ్మవారి రూపాన్ని యథాతథంగా వర్ణించి చెప్పటమే మరి స్త్రీ సూక్తం. సూక్తము అంటే మంచి మాట కదా అండి. As it is, there is no adaptations. అలా అలాగే పర్ఫెక్ట్గా అందించటమే దాని ఉద్దేశం. అలాగే ఇక్కడ నా ఆ అమ్మాయిని ఇస్తారో ఇవ్వరో అని మా యొక్క ఆలోచన అంటే, అమ్మ వకుళ, నీవు రావటం నేను కాదంటం మా వంశాన్ని వృద్ధి చేసుకోకపోవటం అమ్మ. పవిత్రమైనటువంటి జననిగా నువ్వు వస్తే భగవదర్థం కన్యామృణీర్థం హరియర్థం కన్యాం వృణీమహే అని శాస్త్రం చెప్తుంది. భగవదర్థం కన్యామృణీధ్వం.
అభిషప్రసీదదా అస్మాకమింద్ర ఉభయం జుజోషతి యత్సౌమ్యస్యాంధసోపబోధతి అనుక్షరా అజరసంధుబంధాయేభిः సకాయో యంతినావరేయో సమర్యవాసం భగో నానినీయాత్ సంధ్యాస్పత్యగో స్వయమస్తు
దేవాః తే కన్యాదాత అరంగత్వా భ్రవతే.
ఓహో, కన్యాదాత అడుగుతున్నట్ట. రండి అయ్యా పంతులు గారు కూర్చున్నారు, రండి. ఇదిగో తాంబూలం తీసుకున్నట్ట. ఏం చేస్తారు? ఇదిగో ఈ ఆగ్నేయ భాగంలో ఎక్కడన్నా మంచి అమ్మాయి ఉందేమో మా అబ్బాయికి ఎత్తుకురండి అట్టగే. ఇదిగో ఈ ఈశాన్య భాగంలో మా అబ్బాయికి మంచి అమ్మాయి ఉందో వెతుకురండి అట్టగే. ఈ యొక్క వాయువ్య భాగంలో మా అమ్మాయికి మంచి అమ్మాయిని వెతకరండి అట్టగే. ఈ నైరుతి ఈ యొక్క వాయువ్య భాగంలో ఏమన్నా ఉందేమో అట్టగే అని అందరూ అట్టాగే అట్టాగే అని అందరూ బయలుదేరి వెళ్ళారు. ఎట్టకేలకు ఎక్కడికి వచ్చారు? మన్నవ గ్రామానికి వచ్చారు. ఆ మన్నవ గ్రామంలో చూశారు, అమ్మాయి పని పాటలు బాగున్నాయి, రూపానిక బంగారు బొమ్మ. మరి ఇలాంటి అమ్మాయి అలాంటి ఆయనకైతే అంతకన్నా ఏం కావాలరా మనకు శాస్త్రి, అవునరా శర్మ అనుకున్నారు. ఇద్దరు కూడా చక్కగా ఒప్పందం చేసుకొని
నమోస్వనందాయ సహస్రమూర్తయే సహస్రవరాక్షరోర్బాహవే సహస్రామ్నే పురుషాయ సహస్రే ధారిణే నమః.
మరి ఆ గ్రామం నుంచి ఆ అలిమేలు మంగతాయిని చక్కగా ఏర్పాటుగా ఉంచుకొని అదిగో పాదాలు కడుగుతున్నారు.
ఓం సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాద సభూమి
కామిని పాపము. దివ్య పురుషులందరినీ కూడా కనులారా చూచి నోటారా మాట్లాడి విషయాలు గ్రహించి విషయాలు తెలుసుకొని విషయాలు చెప్పి విషయాన్ని మనకు అందించినటువంటి యొక్క మానవ మాధవ పాత్రలు భరద్వాజ మాస్టర్ గారు కదా. కాబట్టి అందుకనే భరద్వాజ ఋషి చాలా మరి సప్త
బార్హస్పత్య భారద్వాజ త్రయార్హేయ ప్రవరాన్విత భారద్వాజ గోత్రస్య శ్రీనివాసాచార్యుల శర్మణః పౌత్రాయ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరస బార్హస్పత్య భారద్వాజ త్రయార్హేయ ప్రవరాన్విత భారద్వాజ గోత్రస్య అనంతాచార్యులు శర్మణః పుత్రాయ చతుస్సాగర పర్యంతం
గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరస బార్హస్పత్య భారద్వాజ త్రయారుషేయ ప్రవరాన్విత భారద్వాజ గోత్రోద్భవాయ
భారద్వాజ గోత్రోద్భవాయ సాక్షాత్
సాక్షాత్ లక్ష్మీనారాయణ స్వరూపాయ సద్గురు స్వరూపాయ సకల భక్త జనరక్షకాయ సకల లోక బాంధవ్యాయ సద్గురు దర్శనకర.
కోటయ్యేశ్వర శర్మణానప్త్రీ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరసయాస్య గౌతమత్రయార్హేయ ప్రవరాన్విత గౌతమస గోత్రోద్భవస్య ఉచ్చరాజేశ్వర శర్మణః పౌత్రీ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరసయాస్య గౌతమత్రయార్హేయ ప్రవరాన్విత గౌతమస గోత్రోద్భవస్య కృష్ణశర్మణః పుత్రీ చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరసయాస్య గోతమత్రయార్షీ ప్రవరాన్వితా గౌతమసగోత్రోద్భవా సాక్షాత్ లక్ష్మీ స్వరూపిణి అలవేలమంగతాయారుణాంనీం కన్యా.
నామ్నీం ఇమాం కన్యాం
మమ సమస్త పితౄణాం నరకాత్ ఉత్తీర్య శాశ్వత బ్రహ్మలోకే నివాస సిద్ధ్యర్థం షోడశ దాన అంతర్వర్తి సాలంకృత కన్యాదానం అహం కరిష్యే.
సమస్త పితౄణాం నరకాతు ఉత్తీర్య శాశ్వత బ్రహ్మలోకే నివాస సిద్ధ్యర్థం షోడశ దాన అంతర్వర్తి సాలంకృత కన్యాదానం అహం కరిష్యే. అమ్మవారు
సాలంకృత సహిరణ్యోదక కన్యాదానం అహం కరిష్యే.
కన్యాదాన సమయే మహాసంకల్ప పఠనం కరిష్యే.
సా అలంకృత చక్కగా అలంకారం చేసిన అమ్మాయి. సహిరణ్యోదక చక్కటి యొక్క వస్తువులన్నీ కూడా ధరింపజేసింది.
తథానందవీర్యస్య
మంచి సువర్ణం బంగారం, ఒంటి నిండా బంగారం, ఒళ్ళంతా బంగారం.
ఆనందవీర్యస్య శ్రీమదాదినారాయణస్య
కాబట్టి ఇక్కడ
చక్రవాల శైల మధ్యగత మహాసమేరో సహస్ర శిఖరానువర్తన మహానాళాయమాన ఫణిరాజ రాజస్య శేషస్య సహస్ర ఫణామణి మండల మండితే
ఐరావత పుండరీకవామద కుముదాంజన పుష్పదంత సార్వభౌమ సుప్రదీక్షాశ్చ
దీనిని తెరసల్లా అవనిక అంటారు, కన్యావీక్షణ శుభతరుణం అంటారు. ఈ సమయంలో ఇద్దరు పెళ్లి కూతురు పెళ్లి పుణ్య దంపతులు, అందుకని వాళ్ళందరి యొక్క మనస్సుల్లో దాగిన దంపతులు.
చక్రవాల శైల మధ్యగత మహాసమేరో సహస్ర శిఖరా అందరూ కూడా చెప్పుకోవచ్చు.
అందరూ చెప్పుకోవచ్చు. త్రిగిణీకృత అగ్నిస్తోమ అతిరాత్ర ఆప్తూర్యామ స్వాంతపన వాజపేయ పౌండరీక అశ్వమేధాది శతకృత్ సంపూర్ణ సకల ఫల అవాప్తి అర్థం మయా సహ దశ పూర్వేషాం దశ దానం హిరణ్య కన్య
అగ్నిష్టోమ అతిరాత్ర ఆప్తోర్యామ శాంతపన వాజపేయ పౌండరీక అశ్వమేధాది శతక్రతు సంపూర్ణ సకల ఫల అవాప్తి అర్థం మయా సహ దశ పూర్వేషాం దశ అపరేష హిరణ్య హిరణ్య ఉదక దార పూర్వకం అహం కరిష్యే.
కరిష్యే. అయ్యా
అందరం కూడా ఇప్పుడు సంకల్పం చేశాం.
కనకాభరణైర్యుతాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోక జిగీషయా. ఇది కన్యాదాన ముహూర్త ముహూర్త అస్తు.
కన్యామమాకృతం
చేతి నిండా పూర్ణ ఫలాన్ని తీసుకొని నీటిని కానీ క్షీరాన్ని కానీ దారపోసి దీనిని కన్యధార అంటారు.
కన్యాదాన ముహూర్త సుముహూర్తోస్తు. కన్యాదాన ముహూర్తకాలే సూర్యాదీనాన్నమానాం గ్రహాణాం ఆనుకూల్య బలసిద్ధిరస్తు.
ఏమండి?
ధర్మార్థకామేషు త్వయైషా నాతి ధర్మ ప్రజాసిత్యర్థం ప్రతిగృహ్ణామి ఏవం త్రిః.
నాయన నారాయణమూర్తి చూస్తుండండి. ఓం సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన గంగా గోమతి గోప గోప వనిత గోవింద గోవర్ధనౌ గిరిసుత గోమయ గౌరయౌ గంగాధర గౌతమః గాయత్రి గరుడో గదాధర గయా గంభీర గోదావరి గంధర్వగ్రహణ లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
మీరు చెప్పండి.
శ్రీరామపత్ని జనకస్య పుత్రీ సీతాంగనా సుందర కోమలాంగీ భూగర్భ
సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన కౌసల్య ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం లక్ష్మీనారాయణో గౌరీ శంకరి భారతీ విధి ఛాయా సూర్యో రోహిణిందూ భరద్వాజం మాస్టర్ గారు, భరద్వాజం మాస్టర్ గారి సహస్రార భాగంలో అలిమేలు మంగతాయి పరస్పరం గుడజీర హరిద్రాచూర్ణ సంయుక్త పదార్థాన్ని అలంకరింపజేసుకొని సహస్రార స్థానం వికరింపజే.
సావధాన. ధ్రువంతే రాజా వరుణ ధ్రువందేవో బృహస్పతిః ధ్రువం
రైట్. పెళ్లిలో ఏది బలిమంటే ఇదే బలి. ఏమండి పూజ చేస్తున్నారు, వివరణ చెప్తాను.
సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి.
యుద్ధోపవీతం పరమం పవిత్రం ప్రజాప్రేత్యత్ సహజం పురస్తాత్.
ఓం అందరు నమస్కారం చేయండి ఆయన. ఓం మాంగళ్యం తంతు నానేన లోకరక్షక హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం.
మాంగళ్యం తంతునానేన లోకరక్షకహేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం.
ధ్రువంతే వా బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువో. తస్మై దేవాభిబ్రవన్ అయం చ బ్రహ్మణస్పతిః. తస్మై దేవాభిబ్రవన్ అయం చ బ్రహ్మణస్పతిః. మాంగళ్యధారణ ముహూర్తః సుముహూర్తోऽస్తు. ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఆనుకూల్య బలసిద్ధిరస్తు.
కర్ణానందదాయకమైన మంగళతూర్యాల మధ్య వేదమంత్ర ఉచ్చారణలతో మంగళసూత్రధారణ మహావిజయోత్సవం. మూడు ముళ్ళు రజసత్వ తమో గుణాలకు మూడు, భూత భవిష్యత్ వర్తమాన కాలాలకు మూడు, మరి ఇచ్ఛా జ్ఞాన క్రియాశక్తులకు బలరాముడు.
ఇహ పరంబులకాధారం కౌ మహిమాన్వితులకు మహితాత్ములకు దివ్యమంగళ రూపులకు శ్రీ భరద్వాజ మంగాంబలకు. ఇహ కాధారం బహు మహిమాన్వితులకు మహితాత్ములకు.
మిత్రులారా, మరొకసారి గురు దంపతులకు సాష్టాంగ దండ ప్రణామాలు చేస్తూ మనల్ని అనుగ్రహించమని ప్రార్థిస్తూ నమస్కరిస్తూ ఉన్నాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు, మనల్ని క్షేమంగా చూస్తారు. శ్రీ గురు చరణం శరణం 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 శరణం.